బావా.
ఏం కుమారి?
ఇదేంటి ఇంత చిన్న గెల వేసింది? చిన్న గెల వేసింది బావా.
<laughs> చిన్న గెల? అవును కుమారి, చాలా చిన్న గెల వేసింది. ఎందుకంటే మనం దీని పిలకలు ఇగో ఈ మొదుల్లోన ఇవి మనం తెగ్గొట్టలేదు.
మీరు తెగ్గొట్టలేదు మరి.
అది మనం పొట్టతో ఉండేటప్పుడే ఇవన్నీ తెగ్గొట్టేయాలన్నమాట. పొట్టకు ముందే ఇవన్నీ పిలకలు తెగ్గొట్టితే దానికి.
మరి ఏం తెగ్గట్లేదు?
మరి ఇది పెంట మీద ఉంది కదా, మనం గడ్డి గాదర ఇక్కడ వేస్తాం. కత్త మనం ఏదంటే కత్త పెట్టేటప్పటికి సరిగ్గా మనం పొడలేకపోయాం అప్పుడు.
దీనికి బలం సరిపోలేదేమో.
దీనికి బలం సరిపోక ఇగో <laughs> ఈ చిన్నది వేసింది.
చిన్న గెల వేసిందా? బాబా, ఇది ఏం చెట్టు ఎంత బలంగా ఉంది?
ఇదా? ఇది సపోటా చెట్టు కుమారి.
సపోటా?
సపోటా, సపోటా అంటే.
సపోటా అంటే?
చాలా బలంగా ఉంది.
రెండున్నా? చెట్టు చూడు బాబా, ఎంత బలంగా ఉందో.
చెట్టు చాలా బలంగా ఉంటుంది కుమారి. ఇంకో చూడు, ఆ కింద నుంచి తీ, అది ఆకు తీ, ఆకు కొంచెం అటు.
ఇది పండు చెట్టేనా?
పండే ఇది, మన ఈ చెట్టు సపోటా పండే.
సపోటా అంటే?
సపోటా అంటే ఇది అంటి పళ్ళల్లో నాకు తెలిసి రారాజు కుమారి. చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. ఎంత మగ్గితే అంత మంచిది అసలు. తొక్క పలచన చాలా బాగుంటుంది.
అయ్యో, ఈ పక్కన కూడా ఉంది బాబా, దీని పిలక ఏంటి?
పక్కన పిలక చూసావు ఎంత అందంగా ఉందో, అంటే ఎంత బలంగా ఉందో.
ఇది కూడా బలంగా ఉంది బాబా.
ఇంక ఈ చిన్న పిలక ఒకటి ఉంది, ఇది పక్కన ఉడాలి కుమారి ఎక్కడో ఒక దగ్గర. చూడు ఎంత పెద్దదో దీని పిలక, పిలకే ఎంత పెద్దగా ఉంది. <laughs> ఇది కూడా ఎంత పెద్ద పెద్ద గెలేస్తుందో ఏమో, చాలా పెద్ద గెలేస్తుంది ఇది. కాకపోతే ఇది గెలేసేటప్పటికి యాసి వచ్చిస్తే నీళ్ళు సరిపోదు కుమారి. ఇప్పుడైతే బాగుంది కానీ అసలు యాక్చువల్ ఏంటంటే ఇగో ఆ చిన్న గెలలాగా ఇప్పుడే వేసిస్తే బాగుండు.
అవును బాబా.
అటు చూద్దాం పద.
పదండి. బాబా, ఇంకేమి గెల్ల వేయలేదు ఇంకా?
ఇవే కుమారి ఇంకా వేయలేదు. ఇంకేంటంటే ఇవి కొంచెం చిన్నవి, అప్పుడు మొక్కలు తెచ్చేటప్పుడు చిన్నవి, అవి కొంచెం ముదరవు కాబట్టి వేసాయి. ఇవి వేసేటప్పటికి యాసి వచ్చేస్తుంది. అంటే ఈ నెల కానీ వచ్చే నెలలోనే వేస్తాయి ఇవి.
వేస్తాయా?
కాకపోతే పెద్ద గెల అయితే అవ్వదు కుమారి. ఇగో చిన్న చిన్న వేస్తాయి మరి, అప్పటికి నీళ్ళు అందుబాటులో పెద్దగా ఉండదు.
చిన్నవే వేస్తాయా? అందుబాటు ఉండదు.
చూడు ఈ లైన్ మొత్తం చిన్న మొక్కలే వేసాను నేను అప్పటికి. ఇంకో ఇవన్నీ ఇగో ఇవేవి పొట్టలు వేయలేదు. ఇంకా అల్లటి పొట్టలు వేసాయి. పది చూద్దాం.
పదండి.
ఈ వరుస ఏది పొట్టలు వేయలేదు కుమారి. చూడు ఇది ఎంత పెద్ద చెట్ట, ఇది కూడా వేయలేదు.
వేయలేదు.
కుమారి.
బావ.
బప్పడం పళ్ళు అయ్యాయో లేవో ఎప్పుడు మనం చూడకుంటున్నాం. ఇక్కడ డొంక డోలి నుంచి చూడకుంటున్నాం. చూడు.
ఇక్కడ ఉన్నట్టుంది బావ, పండింది.
ఏది?
అలాగే.
<laughs> అవును కుమారి, బాగుంది. చాలా మంచి పండు, చాలా మంచి పండింది. చూడు, అందుతుందా? చూడు, దగ్గరికి వెళ్ళు. బాగుంది.
అందుకుంటుంది బావ. అందట్లేదు బావా.
చూడు కుమారి, నువ్వు ట్రై చేస్తే అందిపోద్ది. చూడు, వెరీ గుడ్, అందిపోయిందిగా. ఏమి?
నువ్వే కొరికేసింది బావ, మంచి కాయ.
<laughs> మొత్తం డల్ అయిపోయా. మంచి పండులా కనిపించింది కానీ మొత్తం డల్ అయిపోయి.
ఏం కొరికేసింది మంచి కాయ.
మొత్తం కొరికేసే. మంచి పండుగలు అనుకున్నాం మేము. చిచ్చి, వచ్చే వచ్చే, పాపం ఎంత కష్టపడ్డావే.
ఉన్న చెట్టు చూద్దాం రా బావ.
ఉన్నవే? పద, వెళ్దాం పద.
పొట్ట బావ, ఇది పొట్టేసినట్టు.
వేసింది కుమారి. ఇంగో.
అంటి పొట్ట ఏం?
అంటి కాయ, కూర అంటి.
కూర అంటే.
మంచి పొట్ట వేసింది, సూపర్ పొట్ట వేసింది. బలంగా ఉంది కదా చెట్టు కూడాను. చెట్టు అయితే బాగా బలంగా ఉంది. ఇగో దానికి ఒక పిలక ఉంది, బాగుంది.
బావ, ఈ చెట్టు పొట్ట వేసినట్టు లేదు బావ.
పొట్ట వేయలేదంటావా?
వేయలేదు, పెద్ద బలంగా ఉంది కానీ పొట్ట వేయలే.
చెట్టు అయితే బాగా బలంగా ఉంది. పిలకలు అయితే రెండు వేసాయి, మంచి పిలకలు, సూపర్ పిలకలు అయితే వేసాయి. పొట్ట వేయలేదంటావా? చూద్దాం.
వేయలేదు బావ.
చెట్టు చాలా పెద్ద చెట్టు కుమారి. ఆ స్టార్టింగ్లో ఉంది కుమారి, జూమ్ చేసి చూపిస్తాం ఆగు.
ఉందా? ఉందా?
అల్లగా ఉంది.
నాకైతే కనిపించట్లేదు, మీకు కనిపిస్తుంది.
వేస్తుంది కుమారి, పెద్దవే.
నాకైతే కనిపించుకుంటుంది బావ, మీకు కనిపిస్తుంది.
అగో, చాలా పెద్దది వేసింది, నీట్గా వేసింది. జూమ్ సరిగ్గా అవ్వట్లేదు ఇది. బాగుంది, వేసింది.
ఏంట్రా? బావ, ఇదైతే ఏకంగా గెల వేసింది, అంటికాయ గెలలాగా ఉంది.
ఆహా, ఇది గెలే, అంటికాయ గెల, అంటికాయ గెల, కూరగెల.
అంటికాయనా?
బాగుంది, చాలా పెద్ద వేసింది అసలు. చెట్టు కూడా చాలా బలంగా ఉంది, చాలా బాగుంది, సూపర్ వేసింది, బాగుంది కుమారి.
ఇక్కడ కూడా సపోర్ట్ కాయలు అయితే ఉన్నాయి బావ.
చూడు సపోటా.
ఏ కాయ ఇక్కడ ఉన్నట్టుంది.
ఏది పింజలు ఇవి.
చూడు సపోటా కాయలు చిన్న చిన్నవి కుమారి, ఇగో ఉన్నాయి, ఇగో చిన్నవి, ఇంకా పళ్ళుకైతే రాలేదు ఇంకా. ఇంకా పోతా ఇంకా ఈ సీజన్లోనే సిగరెట్ వేసి ఇంకా పోతా. ఏయ్ ఏదో పడిపోయినట్టు చూడు,
రాలిపోయినట్టుంది. ఏది?
చూడు కింద చూడు, ఎక్కడ పడ్డదో చూడు.
ఇదిగో బావ. కాయే కానీ రాలిపోయి పాలు వస్తుంది చూడు.
జంట తగిలేసి మనం తగిలేసి పడిపోయింది, ఏటో పాలు వస్తుంది. అదే మనం ఇలాగా చూసేటప్పుడు పడిపోయింది. మరి ఇంక ఇది పండదు ఎండదు, దేని పనికి రాదు. ఇంకా రా ఇటు సైడ్ ఉన్నాయి ఏటో చూద్దాం.
ఇదిగో బావ ఇక్కడ రెండు కాయలు ఉన్నాయి.
చిన్న చిన్న పింజలు అలాగ అవుతాయి కుమారి. అగో అదొకటి.
ఇక్కడ పెద్ద కాయ ఉంది బావ.
ఓహో సో పట్టెడంత కాయ ఉంది, చాలా పెద్ద కాయ ఉంది కుమారి. అవుతాయి ఇవన్నీ. ఇప్పుడు కొంచెం చెట్టు ముదరాలి కుమారి, చెట్టు ముదిరితేనే ఇది అవుతుంది, మంచి కాయలు అవుతుంది.
ఇగో ఇక్కడ గుత్తు గుత్తు ఉంది.
ఓహో ఇక్కడైతే గుత్తే ఉంది. ఇవి పక్కనకి వచ్చేసినట్టున్నాయి కుమారి, తీసేస్తే అయిపోద్దా? మనకు ఒకటి తెలియదు కదా, తీసి ఇది పెద్ద పండు ఎలాగైతే ఎలాగవుద్ది, దీంతోనే మనం నేర్చుకుందాం.
ఏమో
తీసేయి పెద్ద తీసే, ఎక్కువ పాలు వస్తాయి కానీ మనకి పక్వానికి వచ్చినట్టు మనకైతే తెలీదు.
ఇక పాలే వస్తుంది.
ఆ పెద్దది కూడా తీసేలే, పాప స్నాక్స్ పనికి వస్తుంది. ఓహో పాలు ఫుల్. <laughs> ఇంకా చూడు, ఇంకా జాగ్రత్త, బట్టలకు కానీ అంటుకుంటే ఇది వదలదు మరి, ఆ మరక అయితే వదలదు.
బాగా గొప్ప టేస్ట్ ఉంటాయి బావ ఇది. మొన్న తిన్నాను చిలకొట్టినవి, గొప్ప తీపి ఉన్నాయి.
చిలకొట్టిన చాలా బాగుంటాయి కుమారి. అందుకు తోడు అంటే
ఇది పాలు వస్తుంది.
మనకి ఇవి బాగా పక్వానికి వచ్చింది అయితే మనకు తెలియదు కుమారి. దీని నుంచి అయితే మనం తెలుసుకుందాం, ఈ రెండు మగ్గబెట్టి తెలుసుకుందాం. ఇలాగనే అయితే మనం తీయొచ్చు. అంటే చిన్న <laughs> పాలైతే అంటారు కదా, పాలు ఎక్కువ రాకపోతే ఏమొచ్చేసి సపోటాకి పాలు ఎక్కువ రాకపోతే పండినట్టు అని చెప్పేసి అయితే అని అంటారు.
చూడండి పాలు ఎలా బంకలాగా అంటొస్తుంది.
తెలియదులే ఉండండి. <laughs> బంక గమ్ములా కంటుకుంటుందా?
అంటుకుంది.
<laughs> సరే అయితే వెళ్దాం, లేట్ అయిపోయింది, పట్టుకొని వెళ్ళిపోదాం.
సరే, ప్లీజ్ అండి, లైక్ చేయడం అయితే మర్చిపోకండి.
అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి, రిక్వెస్ట్ అందరికీ. ఈ కొత్త కొత్తగా పెట్టాం కదా, మీ అందరికీ తెలుసు. <laughs> ఏదో అలాగా వీడియోలు అయితే కొన్ని చేస్తున్నాము, మీ అందరి ఆశీర్వాదం వల్ల బాగానే వస్తుంది, మంచి గ్రోత్ అయితే ఉంది మా ఛానల్ అయితే. అదనమాట. అందరికీ నమస్కారం, నమస్తే.